పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి సువిశేష పఠనము మార్కు సువార్త నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. యేసు మరలా గలిలయ సరస్సు తీరమున బోధింప ఆరంభించెను. జనులు గుంపు గుంపులుగా ఆయన యొద్దకు వచ్చుట వలన ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జన సమూహము సరస్సు ఒడ్డున ఉండెను. ఆయన వారికి అనేక విషయములను ఉపమానములతో ఇట్లు బోధించెను. వినుడి, విత్తువాడు ఒకడు విత్తనమును వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. అప్పుడు పక్షులు వచ్చి వాణ్ణి తినివేసెను. మరికొన్ని చాలినంత మట్టి లేని రాతి నేలపై పడెను. అందుచే అవి వెంటనే మొలకెత్తును కాని ఎండవేడిమికి మాడి వేరు దిగనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలో పడెను. ఆ పొదలు ఎదిగి వాణ్ణి అణిచివేసెను, కనుక అవి ఫలింపలేదు. ఇంకా కొన్ని సారవంతమగు నేలలో పడి మొలసి పెరిగి పెద్దవై ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించెను. వినుటకు వీలున్నవాడు వినుగాక అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సువార్త పఠనంలో ప్రభువు విత్తువాని ఉపమానాన్ని తెలియజేస్తున్నాడు. నాలుగు రకాల నేలను మనం చూస్తున్నాము. మొదటిది త్రోవ ప్రక్కన నేల, రెండవది రాతి నేల, మూడవది ముండ్ల పొద నేల, నాలుగవగా నాలుగవది సారవంతమైన నేల.
మొదటిగా త్రోవ పక్కన పడినటువంటి దేవుని యొక్క వాక్యం అనేది అది ఆకాశ పక్షులు తీసుకుని పోయినట్లు మనం చూస్తున్నాం. అనగా మనలో మనము దేవుని యొక్క వాక్కు ఆలకిస్తాము, కానీ దాన్ని పాటించకుండా, శ్రద్ధ చూపించకుండా వినటం వరకే అవుతుంది. కాబట్టి మన ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికమైనటువంటి తృప్తి, ఆధ్యాత్మికమైనటువంటి ఆశ మనలో ఉండదు. కాబట్టి ఆ విత్తనం దేవుని యొక్క వాక్యం అది ఆకాశ పక్షులు తీసుకుపోయినట్లు మనం చూస్తున్నాం. రెండవదిగా రాతి నేల. విత్తనము దేవుని వాక్యము రాతి మీద పడుతుంది. కాబట్టి అది వేరు లేనందున, అక్కడ మన్ను లేనందున అక్కడ వేడికి, ఎండ వేడిమికి మాడిపోతున్నట్లు చూస్తున్నాం. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితాల్లో ఆధ్యాత్మికమైనటువంటి ఆశ, ఆధ్యాత్మికమైనటువంటి తలంపులు లేనప్పుడు అది ఎండిపోతుంది. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మూడవదిగా ముండ్ల పొద నేల. మన యొక్క జీవితాల్లో ఈ లోకంలో అనేకమైనటువంటి వ్యామోహాలతో జీవిస్తున్నప్పుడు మనము ఈ లోక సంబంధమైనటువంటి వ్యామోహాలు అణిచివేయబడుతున్నాయి. కాబట్టి మనం ఫలించలేకపోతున్నాం. కాబట్టి మనలో ఉన్నటువంటి ధ ధనాశ అయితేనేమి, మనలో ఉన్నటువంటి చెడు వ్యసనాలు అయితేనేమి, ఇవి కూడా అణిచివేస్తాయి. కాబట్టి మనం ఫలించలేకపోతుంటున్నాం. నాలుగవదిగా సారవంతమైనటువంటి నేల. అది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలిస్తున్నట్టు మనం చూస్తున్నాం. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా పడినటువంటి దేవుని వాక్యము మన జీవితాల్లో సారవంతమైనటువంటి నేల మాదిరి ఉండాలి. మన యొక్క హృదయము మన మంచి మనసు మంచిగా స్వీకరించాలి. కాబట్టి అలాంటి వారిని దేవుడు ఈరోజు ముప్పది, అరవది, నూరంతులుగా అభినందిస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో ఆ త్రోవలో పడినటువంటి విత్తనములే కాక, రాతి మీద పడినటువంటి విత్తనములే కాక, ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనములే కాక, ఎందుకంటే అక్కడ మన్ను లేదు. మన యొక్క జీవితంలో మంచి మనసు, హృదయ పరివర్తనతో మంచిగా మనం స్వీకరించాలి. కాబట్టి ఈ సారవంతమైనటువంటి నేల వలె మన యొక్క జీవితాలు ఉండాలి. అలాంటి దేవాది దేవుడు అనుగ్రహాలు, ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూగా దయచేయాలని ఆ దేవాది దేవుని కోరుకుందాం, ప్రార్థిద్దాం. కాబట్టి సారవంతమైనటువంటి నేల వలె మనం జీవిద్దాం. అలాంటి కృప, అలాంటి భాగ్యము దేవాది దేవుడు మనందరికీ దయచేయలాగున ప్రార్థిద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.